అందరికీ నమస్కారం. చంద్రబాబుపై హత్యాయత్నం బయటపడ్డ షాకింగ్ నిజాలు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అన్నమయ్య జిల్లాలోని అంగళ్లలో అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుతం ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా జరిగిన రాళ్ల దాడి విషయం అందరికీ తెలిసిందే. గత ఏడాదిలో ఈ సంఘటన జరిగింది. వైసీపీ నాయకుడు ఉమాపతి రెడ్డి ఫిర్యాదు మేరకు మదనపల్లి సమీపంలోని ముదివేడు పోలీసులు కేసు నమోదు చేశారు. చంద్రబాబు నాయుడుపై కేసు నమోదు కావడం అప్పట్లోనే కలకలం రేపింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అమర్నాథ్ రెడ్డి ప్రస్తుతం ఆయన పలమనేరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనతో పాటు దేవినేని ఉమామహేశ్వరరావుతో పాటుగా తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ నాయకులపైన కూడా కేసులు నమోదు చేశారు. నాన్ బెయిలబుల్ సెక్షన్లతో తెలుగుదేశం పార్టీ నాయకులపై కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో మదనపల్లితో పాటు ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులు జైలుకు వెళ్లి ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. గతంలో వైసీపీ నాయకుల ఒత్తిళ్లతో అంగళ్లలో జరిగిన రాళ్ల దాడి కేసులో చంద్రబాబు నాయుడుతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులపైన తప్పుడు కేసులు నమోదు చేశారని విచారణలో వెలుగు చూసిందని, ఈ కేసును కొట్టివేయాలని పోలీసు అధికారులు మదనపల్లి ఒకటవ అదనపు జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టులో నివేదిక సమర్పించారు. కేసు వివరాలు నమోదు చేసుకున్న న్యాయమూర్తి అభ్యంతరాలు ఉంటే వారం లోపు కోర్టు ముందు హాజరై చెప్పాలని చంద్రబాబు నాయుడు పైన కేసు పెట్టిన వైసీపీ నాయకుడు ఉమాపతి రెడ్డికి ఈ నెల గత నెల ఇరవై ఐదున తేదీన నోటీసులు అయితే ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ఆ పార్టీ నాయకుల ఒత్తిడితోనే చంద్రబాబుతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులపైన కూడా అప్పట్లో కేసులు పెట్టారని పోలీసు అధికారులు అంటున్నారు. చంద్రబాబుతో పాటు టీడీపీ నాయకుల మీద నమోదైన అంగళ్లు రాళ్ల దాడి కేసు కొట్టివేయాలని పోలీసులు కోర్టుకు మనవి చేశారు. అయితే కేసు ఉపసంహరించుకోవడానికి వైసీపీ నాయకుడు ఉమాపతి రెడ్డి అంగీకరించలేదు. గత ఏడాది వైసీపీ నాయకుడు ఉమాపతి రెడ్డి చంద్రబాబు నాయుడుతో పాటు తెలుగుదేశం నాయకుల మీద మదనపల్లి సమీపంలోని ముదివేడు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ప్రతిపక్ష నాయకుడు హోదాలో చంద్రబాబు నాయుడు గత ఏడాది ప్రాజెక్టుల సందర్శనకు వెళ్లిన సమయంలో మదనపల్లి సమీపంలోని అంగళ్లలో రాళ్ల దాడి జరిగింది. ఆ సందర్భంలో ఇప్పుడు ఈ ఇవి టీడీపీ నాయకులందరిపైన కూడా కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు మరి కేసులో వైసీపీ నాయకుడు ఉమాపతి రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని టీడీపీ నాయకులు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.